హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఇంట్లో ఫ్రైస్లోకి వాడుకునే కొబ్బరి కారం పొడి నేను ఎలా చేసుకుంటాను, అలాగే ఈ కొబ్బరి కారం పొడి రైస్లోకే కాకుండా ఇడ్లీలోకి, దోశల్లోకి కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఈ కారం పొడి స్పెషలు ఇందులో వెల్లుల్లి ఎక్కువగా వేసుకొని చేసుకుంటాము కాబట్టి రైస్లో కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. కడాయిలో వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా వేగిన తర్వాత టూ టేబుల్ స్పూను ధనియాలు, వన్ టేబుల్ స్పూను జీలకర్ర, వన్ టేబుల్ స్పూను శనగపప్పు, ఇవన్నీ ఒక వన్ మినిట్ దోరగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే అరకప్పు కరివేపాకును వేసుకొని ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా లైట్గా క్రిస్పీగా టర్న్ అయిన తర్వాత ఇందులో half table spoon pumpkin seeds, half table spoon sunflower seeds, half table spoon watermelon seeds, మూడు కూర అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్స్లో తీసుకొని అన్నీ దోరగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత లాస్ట్లో టూ టేబుల్ స్పూను నువ్వులను కూడా వేసుకొని ఈ నువ్వులు కూడా కొంచెం చిటపట అనేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ముప్పై నుండి ముప్పై ఐదు ఎండుమిర్చిని, మీరు తీసుకునే ఎండుమిర్చి కొంచెం కారం తక్కువగా ఉంటే ముప్పై నుండి ముప్పై ఐదు వరకు తీసుకోండి. కొంచెం కారం ఉన్న ఎండుమిర్చిని కానీ తీసుకున్నారంటే ఒక ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు వరకు సరిపోతాయి. వీటన్నిటిని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ముందుగా ఎండు కొబ్బరి పొడిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న ఎండుమిర్చి కరివేపాకు మిశ్రమాన్ని కూడా మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. పల్స్ మోడ్లో ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి, లేదంటే మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూను సాల్టు, ఒక ఫుల్లు వెల్లుల్లిని తీసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు వరకు ఉంటాయి. ఈ కారం పొడికి ఈ వెల్లుల్లి ఫ్లేవరే ఎక్కువ టేస్ట్ని ఇస్తుంది. మీరు వెల్లుల్లి ఫ్లేవరు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళైతే ఒక పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోండి. వీటిని కూడా పల్స్ మోడ్లో కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఎక్కువ బ్లెండ్ చేసామంటే మెత్తగా అయిపోతుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూను అవిసె గింజల పొడిని వేసుకోండి. మీరు ఈ అవిసె గింజల పొడి ప్లేస్లో అవిసె గింజలు కానీ వేసుకోవాలనుకుంటే మనం పంకిన్ సీడ్స్ వేసాం కదా, ఆ టైంలోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అవిసె గింజల్ని వేసుకోండి. నేను ఈ సమ్మర్లో ఇలా పొడి చేసుకొని డైలీ మజ్జిగలో ఒక వన్ టేబుల్ స్పూను అందరం పిల్లలము అందరము తీసుకుంటాము. సమ్మర్లో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి బయటపడాలంటే డైలీ ఒక వన్ టేబుల్ స్పూను బటర్ మిల్క్లో, జ్యూస్లో మనం డైలీ ఏవైతే తీసుకుంటామో వాటిల్లో ఇలా వన్ టేబుల్ స్పూన్ కలుపుకొని తీసుకున్నామంటే సమ్మర్లో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి చాలా వరకు బయటపడవచ్చు.
మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత గ్లాస్ జార్లోకి తీసుకొని పెట్టుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి, ఇడ్లీలోకి, మార్నింగు డైలీ మనము చట్నీ చేసుకోలేనప్పుడు ఇలా వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని కానీ తీసుకున్నామంటే వేరే చట్నీస్ కూడా అవసరం లేకుండా టిఫిన్స్ ఇడ్లీలోకి, దోశల్లోకి హ్యాపీగా తినేయొచ్చు. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్.